రవి. ఆరో వార్డు మోరి రాజమౌళి, ఏడో వార్డు చెంచులత, ఎనిమిదో వార్డు రాయరాకుల శంకర్, తొమ్మిదో వార్డు ఎలుకటి ప్రియాంక, 10వ. అభివృద్ధి అనేది ఒక భాగం, కానీ అభివృద్ధి కన్నా ముందు ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాల యొక్క అభ్యున్నతే ధ్యేయం, వాళ్ళ యొక్క ప్రతి కుటుంబం యొక్క ఆర్థిక పరిస్థితి అభివృద్ధి చేయడమే ధ్యేయంగా ముందుకు పోతుంది. వాడు లేదా మిషన్ భగీరథ అనేవాళ్ళు ఇగిస్తున్నాం అగిస్తున్నాం అని చెప్పి ఏదో మాయ మాటలు చెప్పేవాళ్ళు. కానీ 10 సంవత్సరాలు పూర్తయ్యే వరకు ఇవాళ మనకు వచ్చింది ఏంటి అని అంటే 8,25,000 కోట్ల అప్పు మనకు రావడం జరిగిందనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. అంటే ఇక చంద్రశేఖరరావు కుటుంబాన్ని ఏం చేయాలో మీరే ఆలోచించండి. ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అందరికీ నమస్కారం. Thank you. ఓటేసి మంచిగా గెలిపించాలని కోరుకుంటున్నా. ప్రసాద్ యొక్క ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. అందరికీ నమస్కారం.
ఇంతవరకు మన ఊళ్ళో ఒక నీటి సమస్య ఉన్నదని కానీ, కరెంటు సమస్య ఉన్నది కానీ, రోడ్లు గుంతలు ఉన్నాయని చెప్పేసి కానీ ఎటువంటి సమస్య లేకుండా నేను తీసుకురావడం జరిగింది. ఎందుకంటే రేపు జరగబోయే స్థానిక ఎలక్షన్లలో నాకు మీరు అందరూ అవకాశం ఇస్తారని చెప్పేసి, నాకు ఒకవేళ సీసీ రోడ్లు కావాలన్నా, జాతర డైరెక్టర్ కావాలన్నా, నేను అడగంగానే చిన్న విలేజ్ ప్రసాద్ మంచిగా డెవలప్ చేసుకో, నీకు అన్ని విధాలుగా నేను అండదండగా ఉంటా అని చెప్పేసి నాకు భుజం తట్టి నేను అడిగిన ప్రతి వర్క్ ఇవ్వడం జరిగింది. మీరు ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి. నా దగ్గర డబ్బులు లేవు వాస్తవానికి. నేను కూడా మీకు అందరికీ తెలుసు, నేను ఫైనాన్షియల్గా కొంచెం ఇబ్బంది పడుకుంటే గత 10 సంవత్సరాల నుంచి రాజకీయం చేయడం అవుతుంది. నేను పెద్దాపూర్లో షాప్ నడిపిన, కాకపోతే ఈ రాజకీయాలు వచ్చినప్పటి నుంచి కొంచెం గిరాకీ తగ్గింది నాకు. కొంచెం అంటే ఆపోజిట్ తయారై కొంచెం షాప్ కూడా నడవకుండా ఇబ్బంది పెట్టడం జరిగింది. కాబట్టి మీకు ఏ కష్టం రానియకుండా నేను చూసుకుంటా. ఎందుకంటే స్థానికంగా ఉంటానా, మీ కష్టాలు తెలుసు, మీ విలువలు తెలుసు, మీ బాధ్యతలు నేను తీసుకుంటా. దయచేసి ఈ ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వవలసిందిగా కోరుకుంటాను. ఎందుకంటే నా దగ్గర
ఎందుకంటే 3 సంవత్సరాల తర్వాత వచ్చి మిమ్మల్ని ఒకటి అడగాలని, ఆ రోజు మళ్ళీ మిమ్మల్ని మీరు నన్ను నిలదీస్తారు. ఇంత మంచిగా నవ్వుకుంటూ మనం మాట్లాడుకోలేదు. కనుక 3 పనులు మొదటి సమావేశంలోనే ప్రధానమైన సమస్యలను గుర్తించుకొని తీర్మానం చేసుకొని రండి. తప్పకుండా మనం ఆ పనులు చేసే దిశలో కృషి చేస్తామని చెప్పి తెలియజేసుకుంటూ, వారి గ్రామ అభివృద్ధికి ప్రభుత్వ సహకారం, నా సహకారం కూడా అవసరం ఉందని చెప్పి, శాసనసభ్యుడిగా కూడా సహకారం అవసరం ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా మహేష్ కత్తెర గుర్తుకు మంచి మెజార్టీ ఓట్లేసి గెలిపిస్తారని చెప్పి ఆశిస్తూ మీ అందరి దగ్గర సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
రేపు పొద్దున సర్పంచ్కి సహకారం అన్ని విధాలు ఉంటేనే అభివృద్ధి జరుగుతుంది. రేపు మళ్ళీ రాబోయే రోజులలో పెన్షన్స్ విషయం చెప్పా మీకు. అదేవిధంగా మహిళలకి ఇంకోటి ఉన్నది, మహాలక్ష్మి కార్యక్రమం కింద ఎప్పుడెప్పుడు మాకు ప్రతి సంవత్సరం మన తల్లిదండ్రులు 5 సంవత్సరాలకు పోతారు, కానీ మీ రేవంత్ అన్న ప్రతి సంవత్సరం మీకు శార పంపిస్తాను అని చెప్పి మీకు మాట చేయడం జరిగిందనే విషయం. అదేవిధంగా మహాలక్ష్మి కార్యక్రమాన్ని కూడా పెన్షన్స్ అయిపోయిన తర్వాత మహాలక్ష్మి కార్యక్రమం ప్రారంభిస్తాం. మహాలక్ష్మి కార్యక్రమానికి కూడా నియోజకవర్గానికి 20,000 వస్తాయి. దానికి ఎమ్మెల్యేనే సంతకం పెట్టాలి. ముఖ్యమంత్రి గారి సహాయ నిధికి ఎమ్మెల్యే సంతకమే, లక్ష్మికి ఎమ్మెల్యే సంతకమే, ఇందిరమ్మ ఇళ్ళకి ఎమ్మెల్యే సంతకమే, రేపు మహాలక్ష్మి 20,000 వస్తానే ఎమ్మెల్యే సంతకమే. అదేవిధంగా నిరుద్యోగ యువకులకు ఉపాధి అవకాశాలు కల్పించే రాజీవ్ యువ వికాసం వచ్చేది, అది కూడా ఎమ్మెల్యే సంతకమే. మరి అదే కాకుండా ఇవాళ ఇన్ని కార్యక్రమాలు ఎమ్మెల్యే సంతకంతో వస్తా అంటే ఇందిరమ్మ ఇల్లు 55 ఇచ్చినాం. మరి గత ప్రభుత్వం 10 సంవత్సరాల అధికారంలో ఉండి డబుల్ బెడ్రూమ్ ఇల్లు అన్నారు. 2018 ఎన్నికలు వస్తే 5 లక్షలు అన్నారు. మళ్ళా 2023 ముచ్చటగా మూడోసారి ఎలక్షన్ వస్తే 3. కానీ ఈరోజు మనం ఇక్కడ 55 ఇండ్లు ప్రారంభమే మాత్రమే. ఇది రాబోయే రోజులలో 100% కూడా ఇక్కడ అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ఇల్లు నిర్మించే కార్యక్రమం తీసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. మరి ఇంటి యజమానురాలకు 2,2500 రూపాయలు ఇచ్చే, నెలకు 2,500 రూపాయలు ఇచ్చే కార్యక్రమం కూడా దాని తర్వాత ప్రారంభించబోతున్నాం. మళ్ళా దాని తర్వాత మళ్ళా మూడో కార్యక్రమం కింద పెన్షన్లను 4,000 రూపాయలు చేయబోతున్నాం అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాం. ఇవాళ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి చాలా అధ్వానమైన పరిస్థితులు ఉన్నది. మీ మీద, నా మీద, ప్రతి ఒక్కరి మీద కూడా 5 నుండి 5-6 లక్షల రూపాయల అప్పు మన మీద ఉంది. ఇవాళ నెలకు 9,500 కోట్ల, మన 6,500 కోట్ల రుణాలు అన్నారు. జయశంకర్ సార్ గ్రామం అనేది దీన్ని అర్హులందరికీ ఇల్లు అని అన్నారు. తప్పకుండా ఇవన్నీ ఒకటేసారి అన్ని కావు. మనం ఒక ప్రధానమైన అంశాలను తీసుకొని ఒక్కొక్కటి మనం పని పూర్తి చేయడానికి మనం తప్పకుండా చేస్తాం. ఒక మోడల్ విలేజ్గా దీన్ని తీర్చిదిద్దే బాధ్యత.